కార్మికులందరికీ, అదేవిధంగా ప్రజా సంఘాలు కూడా ఏవైతే వచ్చినాయో వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు peddapalli జిల్లాకు సంబంధించినటువంటి ప్లంబింగ్ యూనియన్ తరఫున మాట్లాడడానికి వచ్చినటువంటి మా యొక్క మిత్రులు, మా సోదరులు అందరూ, అదేవిధంగా మా ఎలక్ట్రీషియన్ యూనియన్కి సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున విప్లవాన్ని తెలియజేస్తూ, ఏదైతే మార్వాడి వర్తక సంఘాలు ఏవైతే ఉన్నాయో peddapalli కి వచ్చి gujarath నుంచి కానీ, ఏదైతే ఒరిస్సా అంటే rajasthan నుంచి కానీ అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఏదైతే వాళ్ళు షాపులు పెట్టి ఇక్కడ ఒక వాణిజ్యపరమైనటువంటి నష్టాన్ని కలగజేస్తున్నారు. దానికి ముఖ్యంగా బిల్డింగ్ రంగానికి సంబంధించి ఎవరైతే బిల్డర్స్ ఉన్నారో, ఫస్ట్ బిల్డర్స్ మాత్రం, బిల్డర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక బిల్డింగ్ని కట్టిన తర్వాత 50 లక్షలకు, 60 లక్షలకు, 70 లక్షలకు, ఒక కోటి కింది స్థాయి లోపల వాళ్ళు అమ్మకానికి పెట్టుకుంటారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఎవరైతే పనులు చేస్తూ ఉన్నారో, ప్లంబింగ్ కానివ్వండి, ఎలక్ట్రీషియను, అది ఎవరైతే టైల్స్ కానివ్వండి, మార్బుల్స్ ఎవరైతే కూడా వాళ్ళకు పని ఇవ్వకుండా ఎవరైతే అక్కడ నుంచి వేరే ప్రాంతాల నుంచి పని చేయడానికి ఇక్కడికి వస్తున్నారో వాళ్ళను ప్రోత్సహించేది మాత్రం బిల్డింగ్ రంగానికి సంబంధించి బిల్డర్స్ మాత్రమే అని చెప్పేసి నేను ఈరోజు ఘంటాపదంగా చెప్తా ఉన్నా. ఈరోజు బిల్డర్స్ వల్లనే ఈరోజు ఆ rajasthan నుంచి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్క పని కూడా వాళ్ళు నాణ్యత లోపంతో కూడినటువంటి వస్తువులు ఇస్తున్నారు. ఒక రూపాయి తక్కువ కూడా బిల్డర్సే వాళ్ళ దగ్గర పోయి వాళ్ళు సంప్రదించుకొని వాళ్ళ ద్వారా వచ్చినటువంటి లాభాన్ని వాళ్ళు వెనకేసుకుంటా ఉన్నారు. ఇక స్థానికంగా ఉన్నటువంటి ఈ యొక్క వృత్తిపరమైన ప్లంబింగ్ శాఖకు సంబంధించి బిల్డింగ్ రంగానికి కూడా వాళ్ళ వల్లనే నష్టం జరుగుతూ ఉన్నది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడైతే ఎవరైతే పెద్దలు అందరూ మాట్లాడారో ఈ సమస్యను కూడా కొంచెం లేవనెత్తి మనం ముందుకు ఉద్యమ పోరాటాలు చేసుకుంటూ మన యొక్క స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళకి కొంచెం ఉపాధి అవకాశాలు కల్పించుకోవాలని చెప్పేసి నా ద్వారా మేము మనం చేసుకుంటాం. ఓకేనా? బిల్డర్సే. ఓకేనా జమీల్ భాయ్?
సరే.